హలో, ఆ, నాలుగు టికెట్లు రోయ్, పదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు.
ఎలక్షన్స్ ఉన్నాయి కదా.
ఎస్, ఓకే, కన్ఫర్మ్ చెయ్యి. ఆ, ఏ హరి?
ఏందబ్బా?
ఆ,
యాడికి పోతాను? ఎప్పుడు పోతాను?
పదో తారీఖు ఇట్లా ఎక్స్కర్షన్ టూర్ పోయేస్తామని.
యాడికి పోతాను? ఎక్స్కర్షన్ టూర్కి? యా ఊరికి?
ఊటీకి వెళ్తున్నా, బాగా చిల్లు ఉంటుంది, ఎంజాయ్ చేస్తామని.
ఏంది రామ్మోహన్, ఎలక్షన్స్ పెట్టుకొని ఊటీ పోతానంటున్నావా? ఓటేయాలి కదా, అయినా రెస్పాన్సిబిలిటీ లేదా నీకు?
ఆ, నా ఒక్క ఓటు వేయకపోతే ఏం కొంపలు అంటుకుంటాయి ఏమి? మా నాలుగు ఓట్లు పడతాను ఏం పెద్ద ప్రధానమంత్రి అవుతాడా ఏమన్నా? ఏ అయితే పోతే పోయి, హ్యాపీగా ఊటీకి వెళ్ళాలి, బస్ ఎర్రటి ఎండకు చిల్లుగా ఎంజాయ్ చేయాలి అది సార్.
ఏ రామ్మోహన్, బుద్ధి లేకుండా మాట్లాడద్దు నువ్వు. నీ ఒక్క ఓటు పడకపోతే ఏమవుతుంది అంటావు? నీతో పాటు నలుగురు ఓట్లు తీసుకొని పోతున్నావు కదా. ఓటు అనేది ప్రతి ఒక్కరిది ఇంపార్టెంటే. ప్రతి నీటి చుక్క కలిస్తేనే కదా సముద్రం అయ్యేది. అయినా నీకు విషయం అర్థం కాదా? ఈ ఎలక్షన్లకు ఎంత ఖర్చు అవుతుందో తెలుసా నీకు?
బాగా చెప్పిన స్వామి, నిన్ను నమ్మితే ఇంకేం లే. ఏం పెద్ద గేమ్ ఏం ఖర్చు వస్తుంది చెప్పు? ఆ పక్కన ఐదు వేలు, ఈ పక్కన ఆరు వేలు, పదకొండు వేలు. ఎలక్షన్ ముందు రోజు ఒక క్వార్టరు. ఆల్రెడీ నా భార్యకి మంచి పట్టు చీరలు రెండు వచ్చినాయి, ఇంక ఇస్తే మహా ఒక ఫ్రిడ్జ్ వస్తుంది. అంత మాత్రానికి ఏం ఖర్చు వస్తుంది చెప్పప్ప? నువ్వు భలే చెప్తాను నువ్వు విచిత్రంగా. నీకు ఎప్పుడు నేను కనపడినా కూడా నీకు సుత్తి కొట్టేది ఒక హ్యాబిట్.
కాదప్పా, నేను సుత్తి కొట్టేది కాదు స్వామి, ఓట్ల పట్ల మన బాధ్యతని నీకు గుర్తు చేస్తాను స్వామి. దయచేసి అపార్థం చేసుకోకుండా నా మాటను, నువ్వు ఒక బాధ్యత గల పౌరుడిగా ప్రవర్తించు, సరేనా?
బా ఈ అబ్బ మాటలని ఊటీ క్యాన్సిల్ చేసుకుంటాడా, నా పెళ్ళాంకి ఏం చెప్పాలో ఏమో. బస్ సతాయిచ్చి చంపేస్తుంది, లేదా ఉతికి ఆరేస్తుంది. ఏం చేయాలో ఏమో ఈ హరి మాటలు ఎప్పుడన్నా ఈయన ఇదేను, కానీ ఏదో విధంగా తప్పిల్ల. బా దేవుడా.
రామ్మోహన్ సాహుజుడు ఊటీ ట్రిప్ క్యాన్సిల్ అయితే పెళ్ళం కొడుతుందని బాధపడుకుంటూ పోతాడు ఆయన. మా రామ్మోహన్ సాహుజుడు ఊటీ ట్రిప్ క్యాన్సిల్ అయితే పెళ్ళం కొడుతుందని ఎంత బాధపడుకుంటూ పోతాడో, మీరు కూడా అంతే. ఊటీకే ఓటేయడానికి అంటే ఓటేయడానికనే ప్రిఫరెన్స్ చేయండి. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది చాలా బలమైన ఆయుధం. దాన్ని మంచి గవర్నమెంట్కి వేసి మన దేశ భవిష్యత్తును నిర్మించుకుందాం. Thank you very much.